ఈ డౌట్ నాకు కూడా ఉండేదండి ఇప్పటి వరకు కూడా. కానీ ఇది విన్న తర్వాత, ఇది చూసిన తర్వాత నాకు ఇప్పుడు ఆ డౌట్ తీరిపోయింది. ఏమిటంటే అది ఇండియా దగ్గర నోట్లు ముద్రించే మిషన్ ఉంటుంది కదా, ప్రభుత్వం కోట్లాది నోట్లు ప్రింట్ చేసేసి మనందరినీ ఎందుకు ధనవంతులుగా చేయదు? ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనక పెద్ద కారణం ఉందటండి. జింబాబ్వే అనే దేశం ఇలాగే చేసిందట. చాలా నోట్లు ప్రింట్ చేసి ప్రజలందరికీ పంచిందట. దీంతో అందరూ కోటీశ్వరులు అయిపోయారు. నిజానికి వాళ్ళ జీడిపి ఆకాశానికి వెళ్ళాలి మనం అనుకున్న ప్రకారం, కానీ జరిగింది దానికి వ్యతిరేకం. దేశంలో అతి ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? ధరలు పెరిగిపోవటం. ఉదాహరణకి మీ ఇంటి ముందు టూత్ పేస్ట్ 20 రూపాయలకు దొరుకుతుంది అనుకుందాం. ఇప్పుడు ప్రభుత్వం అందరికీ కోటి రూపాయలు ఇచ్చింది. మీ దగ్గర షాప్ యజమాని దగ్గర అందని అంత బోలెడంత డబ్బు ఉంది. ఇంత డబ్బు ఉన్నప్పుడు షాప్ యజమాని మరి 2 రూపాయల లాభం కోసం 20కి అమ్మడు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బు ఉందని అతనికి తెలుసు. అందుకే అతను అదే టూత్ పేస్ట్ని 500 లేదా 1000 రూపాయలకు అమ్ముతాడు. అంటే మార్కెట్లో ఎక్కువ డబ్బు కానీ వస్తువులు మాత్రం అన్నీ ఉన్నాయి. ఎక్కువ డబ్బు అయితే ఉంది, వస్తువులు మాత్రం అన్నీ ఉన్నాయి. దీనివల్ల డబ్బు విలువ తగ్గిపోతుంది, ధరలు పెరిగిపోతాయి. జింబాబ్వేలో టోపీ కొనటానికి కూడా బ్యాగుల నిండా నోట్లు ఇవ్వాల్సి వచ్చింది. అందుకే ప్రభుత్వం డబ్బు ముద్రించడానికి ఒక పరిమితి ఉంటుంది. అతిగా డబ్బు ప్రింట్ చేస్తే ధనవంతులు అవ్వటం కాదు, అసలు డబ్బుకే విలువ లేకుండా పోతుంది. అంటే 10 రూపాయలతో కొనాల్సింది 10,000తో కొంటాం. అది అప్పుడు డబ్బుకు వాల్యూ ఎక్కడుంది? అది ప్రాబ్లం. Thank you.